Telangana Lok Sabha ఫలితాలు ఎలా రాబోతున్నాయి? Exit Polls తెలుపుతుంది ఏంటంటే BJP బాగా పుంజుకుంది, BRS బాగా డౌన్ అయిపోయింది అండ్ Congress కూడా ఒక రకంగా దెబ్బని చెప్పుకోవాలి ఈ Exit Polls ఫలితాలు. BRS మరి ఒకటి లేకపోతే అసలు గెలవలే గెలవకపోవచ్చు అని చెప్పి అంటున్నారు. ఏంటి సార్ BRS పతనానికి కారణం ఏంటి? అలానే BJP పుంజుకోవడానికి కారణం ఏంటి?
కరెక్టే కార్తీక్, ఈ ఒక అనూహ్య ఫలితాలు Exit Polls ఈరోజు కొద్దిసేపు క్రితం ఇస్తున్న ఫలితాలు దేశవ్యాప్తంగా, not only Telangana, not only A P, దేశవ్యాప్తంగా ఏదైతే Exit Polls మనం గమనిస్తే ఒక ఊహించని పరిణామాలు రాజకీయంగా చోటు చేసుకుంటున్నాయా, ప్రజల పల్స్ మారిందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. మనం Telangana లోక్సభ ఎన్నికలు తీసుకుంటే కనుక పదిహేడు లోక్సభ ఎన్నికలకు గాను నిన్నటి వరకు ట్వెల్వ్ ప్లస్ అంటే పన్నెండు స్థానాలు పైనే Congress పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి Congress పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ధీమా వ్యక్తం చేశారు.
Yes sir.
ఇప్పుడు Exit Polls ఫలితాలు చూసుకుంటే కనుక తొమ్మిది స్థానాలు BJP కి వస్తాయి, ఏడు లేదా ఎనిమిది Congress కి వస్తాయి, ఒకటి ఎంఐఎంకి వస్తుంది, జీరో BRS పార్టీకి వస్తుంది.
Congress.
ఇది ఈరోజు ఎగ్జిట్ Exit Polls రిలీజ్ చేసిన ఫలితాలు. దీన్ని బట్టి ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఏ పార్టీ కావాలని కోరుకుంటున్నారు, ఏ పార్టీ అయితే తమ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబడుతుంది అనుకుంటున్నారు అనేది ఒక రకంగా రాజకీయ పార్టీ నాయకులకు ఒక డైలమా కూడా నెలకొంది. నిన్నటి వరకు Congress పార్టీ నాయకులు టెన్ ప్లస్ ట్వెల్వ్ ప్లస్ అని చెప్పిన వాళ్ళు ఈరోజు Exit Polls ఫలితాలు చూసి నెవరపోతున్న పరిస్థితి. అంటే ఈ ఎగ్జిట్ పోల్స్ని అంత ఇన్డెప్త్గా సర్వే చేసి ఇచ్చారా, లేకపోతే వాళ్ళు కొన్ని శాంపిల్స్ తీసుకొని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చారనేది, అంటే ఇది గెలుపుకు ప్రామాణికం కాదని మనం చెప్పుకున్నాం. రేపు నాలుగో తారీఖున ఎలాంటి ఫలితం వస్తుంది అదే ఫైనల్.
సార్ నాకు డౌట్ ఉంది సార్, ఇప్పుడు BJP ఇంతలా పుంజుకోవడానికి ప్రధానంగా ఎవరు కారణం అంటారు? కిషన్ రెడ్డి గారా, ఈటెల రాజేందర్, లేకపోతే Bandi Sanjay?
లేదు, BJP పుంజుకోవడానికి ఒక ప్రత్యేక కారణాలు కూడా ఉన్నాయి. నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి Narendra Modi ఆయన తీసుకుంటున్న కార్యక్రమాలు, ఆయన ఆయన రెండు టర్మ్ చేశారు ప్రధానిగా.
Okay
గతంలో చేసిన ప్రధానమంత్రులకు అంటిన అవినీతి మరక ఈ ప్రధానమంత్రికి అంటలేదు.
sir.
అదొకటి ప్రధాన కారణం. దేశాన్ని పూర్తి స్థాయిలో ఎకనామికల్గా మూడో స్థానంలో ఉంచోబెడతాను అని చెప్పి ఒక పటిష్టమైన ఆర్థిక వ్యవస్థని, ఒక పటిష్టమైన రక్షణ వ్యవస్థని మన బార్డర్లో మనం చూసుకుంటాం. గతంలో చాలా వరకు ఇదయ్యేది, ఆ చొరబాటుదారులను కట్టడి చేయడం, అంతేకాకుండా ఇటు దేశభక్తిని పెంపొందించడం, సంక్షేమ పథకాలు అమలు చేయడం, ఇవన్నీ కూడా ఒక పటిష్టమైన భారత్ని నిర్మించడం అనేది మోడీ వల్లనే సాధ్యమైంది అనేది భారతీయ జనతా పార్టీ చేస్తున్న ప్రచారం. ప్రజలు కూడా అందుకు తగ్గట్టుగానే దాని ఆ నినాదానికి మౌల్డ్ అయ్యి మోడీని చూసి దేశవ్యాప్తంగా అట్లాగే Telangana లో కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా స్పందించారనేది నేటి మాట.
ఎస్ సార్, Congress కి హైకమాండ్, Telangana Congress కి హైకమాండ్ ఇచ్చిన టార్గెట్ పదమూడు, పదమూడు పైన గెలుచుకోండి, లేకపోతే పదమూడు అన్నా గెలవండి. రేవంత్ రెడ్డి కూడా ముందు నుంచి పెట్టుకున్న టార్గెట్ పదమూడు, కానీ దానికి విరుద్ధంగా ఉంది రిజల్ట్. Congress అనుకున్నంత రేంజ్లో రాణించకపోవడానికి కారణం ఏమంటారు సార్?
అంటే ఒకటే, కొద్దిసేపు క్రితం Telangana ముఖ్యమంత్రి చిట్చాట్ చేశారు. ఏ స్టూడెంట్ అయినా వంద మార్కులకి పరీక్ష అటెండ్ చేస్తారు, ఆ స్టూడెంట్కి వచ్చే డెబ్బై ఐదు ఎనభై మార్కులు వస్తాయి. నేను కూడా పదమూడు పద్నాలుగు లోక్సభ స్థానాలు వస్తాయని చెప్పాను. కానీ పదే రావచ్చు, పదకొండే రావచ్చు, పన్నెండే రావచ్చు, పదమూడు రావచ్చు. ఎవరు కూడా దాన్ని కరెక్ట్గా జడ్జి చేయలేరు కదా అనే విషయం ఆయన చెప్పారు. అయితే ఇక్కడ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు మోడీ మేనియా అనేది బాగా పనిచేసింది. ఇక్కడ ఎక్కువ మంది ఎంపీలను కేంద్రానికి పంపిస్తే ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలవుతాయి.
అభివృద్ధి.
ఆ ఎంపీలు ఎంతో కొంత కేంద్రం నుంచి నిధులు తేవడం కానీ, రాష్ట్రానికి రావాల్సిన రెవెన్యూ కానీ సకాలంలో వస్తుంది అనేది ఒక అవేర్నెస్ ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా వచ్చింది కార్తీక్. దానికి అనుగుణంగానే ఈ ఓట్ షేరింగ్ జరిగింది. రేపు ఎంపీ స్థానం అంటే అన్ని Exit Polls BJP కి అనుకూలంగా BJP కి ఇన్ని స్థానాలు వస్తాయని చెప్ప మెజారిటీ స్థానాలు వస్తాయని చెప్పాల. కొన్ని సర్వే సంస్థలు BJP కి ఆరు దాటమని చెప్పింది, కొన్ని మాత్రం తొమ్మిది వస్తాయి అని చెప్పింది, కొన్ని సర్వే సంస్థలు ఏడు అని చెప్పింది. అట్లా రకరకాలుగా ఒక్క ఫిగర్ని ఏ ఏ ఒక్క ఎగ్జిట్ పోల్ సంస్థ చెప్పలేదు. కాబట్టి BJP కి ఆరే రావచ్చు, నాలుగే రావచ్చు, ఏడే రావచ్చు, తొమ్మిది రావచ్చు. కానీ సానుకూల వాతావరణం మాత్రం కొట్టొచ్చినట్టు కనపడుతుంది కార్తీక్.
సార్, BRS కి వస్తే ఒకటి, లేకపోతే అది కూడా రాకపోవచ్చు అనేది అయితే సుస్పష్టం.
ఎస్
KCR బస్సు యాత్ర చేపట్టారు లోక్సభ ఎన్నికల కోసం, అదేమి ఎందుకు చరిష్మా చూపించలేకపోయింది? ఆయన చరిష్మా ఎందుకు మసకబారిపోయింది?
ఎస్ కరెక్టే కరెక్టే. Telangana లో ఒక ఉరుములా వచ్చి మెరుపులా మాయమైపోతున్న పార్టీ BRS అనుకోవచ్చు. ఎప్పుడైతే టీఆర్ఎస్ని BRS గా మార్చారో అక్కడ ఒక సామాన్య Telangana వాది మనసులో ఒక రకమైన మార్పు కూడా చోటు చేసుకుంది కార్తీక్. అంటే Telangana తో ఉద్యమ పార్టీగా వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి తెగతెంపులు జరిగిందా, KCR తెగతెంపులు చేసుకున్నారా అనే ఒక సెంటిమెంట్ని సెంటిమెంట్గా ఆలోచించి ప్రజల వైఖరిలో కూడా మార్పు వచ్చింది. ఆ మార్పు డ్రాగన్ అయ్యి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపించింది. అదే మార్పు రేపు లోక్సభ ఎన్నికల్లో కూడా ప్రభావం చూపించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి.
కవిత అరెస్ట్ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటారు?
ఖచ్చితంగా కవిత అరెస్ట్ ఒకటి, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఒకటి, ఇవన్నీ కూడా ఈ పది సంవత్సరాలు పరిపాలించిన KCR ప్రతిష్టకు కానీ, Telangana తెచ్చిన BRS పార్టీ ప్రతిష్టకు కానీ పూర్తి స్థాయిలో భంగం కలిగించాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు Karthik.
Thank you sir. So viewers చూశారు కదా, లోక్సభ Telangana లోక్సభ ఎన్నికల ఫలితాలు నిజంగా BRS కి ఒక నైట్ మేర్ అని చెప్పుకోవాలి. ఫలితాలు కూడా BRS కి ఇంచుమించు ఇట్లానే వస్తాయని, అలానే Congress పార్టీ ఆత్మరక్షణలో పడే అవకాశం ఉంది, BJP క్యాడర్ కాస్త జోష్లో ఉండే అవకాశం ఉంది. సో ఓవరాల్గా Telangana Exit Polls ఫలితాలపై ఇది Oneindia అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you.